ఢిల్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మహిళలకు ఇచ్చే రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం పథకాన్ని తొలి కేబినెట్ సమావేశంలోనే బీజేపీ ఎందుకు అమలు చేయడం లేదని ఆప్ నేత అతి ప్రశ్నించారు ప్రధాని మోదీ ఇచ్చిన హామీని నెరవేర్చడంలో ఢిల్లీలోని బీజేపీ ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు మోదీ గ్యారంటీ నిజమైతే నిన్న జరిగిన ఢిల్లీ కేబినెట్ సమావేశంలోనే నిర్ణయం తీసుకునేవారని పేర్కొన్నారు ఎన్నికల సమయంలో తొలి కేబినెట్ భేటీలోనే ఈ పథకాన్ని అమలు చేసే నిర్ణయం తీసుకుంటామని బీజేపీ జాతీయ అధ్యక్షుడు హామీ ఇచ్చినట్లు అతిశి గుర్తు చేశారు ఎన్నికల జిమ్మిక్కులతో బీజేపీ ఢిల్లీ ప్రజలను మోసం చేసిందని ఆరోపించారు అతిశి చేసిన వ్యాఖ్యలను ఢిల్లీ సీఎం రేఖా తిప్పికొట్టారు తిప్పికొట్టారు ఒక్కరోజు కాకముందే తమ ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారా అంటూ ప్రశ్నించారు పదమూడేళ్లు ఢిల్లీని పాలించిన ఆప్ ఏం చేసిందో చూసుకోవాలని హితవు పలికారు అధికారం చేపట్టిన మొదటి రోజే తాము కేబినెట్ సమావేశం జరిపామన్న రేఖ వెంటనే ఆయుష్మాన్ భారత్ యోజనను అందుబాటులోకి తీసుకొచ్చామని గుర్తు చేశారు ఆయుష్మాన్ భారత్ పథకం ఇన్నాళ్లు ఢిల్లీ అమలు చేయలేదని బీజేపీని ప్రశ్నించే హక్కు ఆప్కు లేదని రేఖ విమర్శించారు